అందరికీ నమస్కారం, welcome to our channel. ఈరోజు ఉదయం సాక్షి పేపర్లో వచ్చినటువంటి ఒక వార్త నిజానికి అది నన్ను ఎంత నవ్వించిందంటే అంత నవ్వించిందనమాట. అందులో రెండో పేజీలో చంద్రబాబు నాయుడు గారు ఊరూరా ప్యాలెస్లు కట్టుకుంటా ఉన్నాడు అని చెప్పేసి సాక్షి పేపర్లో భారతీరెడ్డి గారు తమ అక్కసునంతా వెళ్ళబోసుకోవడం జరిగింది. హామీలు గాలి కొదిలి ప్యాలెస్లు కట్టుకుంటున్న చంద్రబాబు అని టైటిల్ పెట్టి ఇక భారతీరెడ్డి గారు వండి వార్చినటువంటి ఆ వంటకం, అసలు ఆ వార్తను చదివిన వాళ్ళు నోటితో కాకుండా మరి ఏ ఇతర రంధ్రంతోనైనా నవ్వుతారేమో అనే కనీసం ఇంగిత జ్ఞానం లేకుండా ప్రచురించినటువంటి వార్తగా నాకైతే పర్సనల్గా అనిపించింది. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు నందమూరి తారక రామారావు గారి అల్లుడు అవ్వకముందే ఆయన ఎమ్మెల్యే, అలాగే సినిమాటోగ్రఫీ మినిస్టర్గా కూడా పనిచేశారు ఆయన ఎన్టీఆర్ ఇంటికి అల్లుడిగా వెళ్ళక ముందే. ఇక నందమూరి తారక రామారావు గారు సూపర్ స్టార్గా ఉన్నారు. వాళ్ళేమీ పేదరికంలో కొట్టుమిట్టాడలేదు. జగన్మోహన్ రెడ్డి గారికి ఈరోజు దేశంలో ఉన్నటువంటి అన్ని రకాల మెట్రోపాలిటన్ సిటీస్లో పెద్ద పెద్ద ప్యాలెస్లు ఉన్నాయి. తాడేపల్లిలో కావచ్చు, ఋషికొండ మీద మొన్న కట్టుకున్నటువంటి 600 కోట్ల రూపాయల భవనం కావచ్చు, పులివెందుల్లో కావచ్చు, కోల్కతాలో కావచ్చు, చెన్నైలో కావచ్చు, బెంగళూరులో కావచ్చు, హైదరాబాద్లో కావచ్చు, ఇలా దేశంలో ఎన్ని మెట్రోపాలిటన్ సిటీస్ ఉంటే అన్ని మెట్రోపాలిటన్ సిటీస్లో కూడా జగన్మోహన్ రెడ్డి గారికి ప్యాలెస్లు ఉన్నాయి. కానీ చంద్రబాబు నాయుడు గారికి హైదరాబాద్లో మినహా సొంత ఊరు కుప్పంలో కూడా సొంత ఇల్లు లేదు. 2004కు ముందు ఎన్నికల ఖర్చులకు కూడా డబ్బులు లేనటువంటి పరిస్థితుల్లో ఆనాడు ముఖ్యమంత్రి హోదాలో ఉన్నటువంటి నారా చంద్రబాబు నాయుడు గారి దగ్గరికి స్వయంగా రాజశేఖర్ రెడ్డి గారు వెళ్ళి హైదరాబాద్లో ఉన్నటువంటి ఇంటి యొక్క సమస్యని పరిష్కరిస్తే దాన్ని అమ్ముకొని ఎన్నికల ఖర్చులకు వాడుకుంటాను అని అడిగిన మాట వాస్తవం కాదా? 2004 ఎన్నికల అఫిడవిట్లో రాజశేఖర్ రెడ్డి గారి మొత్తం ఆస్తుల విలువ 1,40,00,000 రూపాయలు అని ఆయన ఎలక్షన్ అధికారికి పంపినటువంటి అఫిడవిట్లో పొందుపరిచింది నిజం కాదా? 2009 ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి గారు తన ఎన్నికల అఫిడవిట్లో పొందుపరిచినటువంటి ఆస్తుల వివరాలకు 2014 ఎన్నికల్లో ఆయన గారు తన అఫిడవిట్లో పొందుపరిచినటువంటి ఆస్తుల వివరాలకు ఎక్కడైనా పొంతనుందా? ఇన్ని ఆస్తులు జగన్మోహన్ రెడ్డికి ఎలా వచ్చాయి? తన తండ్రి అధికారాన్ని అడ్డం పెట్టుకొని ఇష్టారీతిన దోపిడీలకు పాల్పడి ఆ సొమ్మునంతా దొంగ కంపెనీలు ఏర్పాటు చేసి షేర్ల రూపంలో వాటికి బదలాయించి కూడబెట్టుకున్నటువంటి ఆస్తులు కాదా? అటువంటి పాపపు సొమ్ముతో, దేశాన్ని దోచేసినటువంటి సొమ్ముతో జగన్మోహన్ రెడ్డి గారు ఊరూరా ప్యాలెసులు కట్టుకుంటా ఉన్నారు. కానీ చంద్రబాబు నాయుడు అలాగా ఊరూరా ప్యాలెసులు కట్టుకోలేదు. ఆయన 14 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా పనిచేశారు. ఆయన కొడుకు మంత్రిగా కూడా ఉన్నారు. అలాగే వాళ్లకు హెరిటేజ్ అనేటటువంటి ఒక సంస్థ ఉంది. ఆ సంస్థ ద్వారా వాళ్లకు రాబడి వస్తూ ఉంది. ఈ దేశంలో ఏ రాజకీయ పార్టీ కూడా, ఏ రాజకీయ నాయకుడు కూడా వాళ్ళ యొక్క వార్షిక ఆదాయాన్ని, వాళ్ళ ఆస్తులను బహిరంగంగా ప్రజల ముందు నెంబర్తో సహా ఇప్పటిదాకా చెప్పినటువంటి దాఖలాలే లేవు. కానీ ఒక్క నారా లోకేష్ మాత్రమే ప్రతి ఏటా వాళ్ళ యొక్క ఆస్తులు, ఆదాయము, వ్యయాలు మొత్తం ప్రజల ముందు ప్రెస్ మీట్ పెట్టి మరీ వివరిస్తూ ఉంటారు. అంత ట్రాన్స్పరెన్సీగా వాళ్ళు ఉంటున్నారు. అప్పటిదాకా నారా చంద్రబాబు నాయుడుకు కుప్పంలో కూడా సొంత ఇల్లు లేదు అని విమర్శించినటువంటి ఈరోజు ఈ రాతలు రాసినటువంటి నోళ్లే ఈరోజు కుప్పంలో ఆయన ఒక ఇల్లు కట్టుకొని గృహప్రవేశం చేసుకుంటుంటే చూసి ఓర్చుకోలేక కడుపు మంటతో పాలన గాలికి వదిలేసి ప్యాలెస్లు నిర్మించుకుంటున్నాడు ముఖ్యమంత్రి అని చెప్పేసి ఇష్టారీతిన రోత రోత పదాలు వాడుతూ వార్తలు రాసినటువంటి పరిస్థితి. తాడేపల్లిలోనే ఇల్లు కట్టుకున్నాను, అమరావతే రాజధానిగా ఉంటుందని రాజధాని రైతుల్ని నమ్మించి మోసం చేసినంత ఈజీనా ఇలా రోతరాతలు రాసి ప్రజల మనసుల్ని మళ్ళీ గెలుచుకోవడం అంటే? చంద్రబాబు నాయుడికి రాజధాని ప్రాంత రైతులు 2015లోనే చెప్పారు, అయ్యా మీకు మేము మా భూముల్లో నుంచి కొంత భూమిని ఇస్తాము, మీరు ఇక్కడ ఇల్లు కట్టుకోండి అని. కానీ నారా చంద్రబాబు నాయుడు గారు ఆ రోజు ఆ రైతులకు చెప్పినటువంటి మాట ఏంటి అంటే, రాజధాని ప్రాంతం నన్ను ఎంతగా ప్రేమిస్తుందో నాకు తెలుసు, రాజధాని పనుల్ని పూర్తి స్థాయిలో నిర్మించడానికి మొదలుపెట్టిన రోజు నాకు మీ దగ్గర నుంచే కొంత భూమిని కొనుక్కుని ఇక్కడ ఇల్లు కట్టుకుంటాను అని చెప్పేసి ఆ రోజు చెప్పినటువంటి మాటని పాటిస్తూ ఈరోజు రాజధాని ప్రాంతంలో ఆయన కొంచెం భూమిని కొనుక్కొని అక్కడ ఇల్లు కట్టుకుంటా ఉంటే దానికి కూడా ఏడుపు. అప్పటికే ఈ భారతీరెడ్డి గారికి పాపం ఎక్కడ ఇల్లే లేనట్టు, జగన్మోహన్ రెడ్డి గారు భారతీరెడ్డి గారు ఏదో పాపం పూరి గుడిసెలో ఉన్నట్టు ఫీల్ అయిపోతూ ఉన్నారు. బెంగళూరులో ఉన్నటువంటి వీళ్ళ ప్యాలెస్ 23 ఎకరాల్లో ఉంటుంది. హైదరాబాద్లో ఒక చెరువుని కబ్జా చేసి ఒక ప్యాలెస్ కట్టుకున్నారు. దానికి ఒక చక్కటి లోటస్ పాండ్ అనేటటువంటి పేరు కూడా పెట్టుకున్నారు. తాడేపల్లి ప్యాలెస్లో సూపర్ స్టార్ మహేష్ బాబు వాళ్ళ చిన్నాన్న ఆదిశేషగిరిరావు గారు ఆయన కోసం ఇల్లు కట్టుకుంటే విజయవాడ ఎంపీ సీట్ ఇస్తానని నమ్మబలికి ఆ ఇంటిని రాయించుకొని ఫైనల్గా సూపర్ స్టార్ మహేష్ బాబు వాళ్ళ చిన్నాన్నకి 3 నామాలు పెట్టాడు జగన్మోహన్ రెడ్డి.
ఇక అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రజా సొమ్మును దాదాపు 600 కోట్ల రూపాయలను ఖర్చు పెట్టి ఆయన గారు ఋషికొండకు గుండు కొట్టి అక్కడ ఒక పెద్ద ప్యాలెస్ని కట్టించుకున్నాడు. బీచ్ వ్యూ కూడా అంట దానికి. ఇక పులివెందుల ప్యాలెస్ గురించి, కోల్కతా ప్యాలెస్ గురించి, చెన్నై ప్యాలెస్ గురించి మీరేదో పేదరికంలో మగ్గిపోతూ ఉన్నట్టు ఆయన ఒక పక్క ప్రెస్ మీట్లు పెట్టి నేను పేదోణ్ణి, నాకు పేపర్లు లేవు, మీడియా ఛానళ్ళు లేవు, పార్టీ నడుపుకోవడానికి డబ్బులు లేవు అని చెప్పేసి ఆయన అంటాడు. ఈవిడ గారేమో తన చేతిలో ఒక రోతపత్రిక ఉంది కదా అని, ఒక అవినీతి పుత్రిక ఉంది కదా అని చెప్పేసి మన చేతిలోని కరపత్రికే కదా అని ఇష్టం వచ్చినట్టు ఇట్లా రాపిస్తూ ఉంటుంది. ప్రజలు మీరు చేసేటటువంటివి గుడ్డిగా సమర్థిస్తారనా మీ ధైర్యం? లేదంటే ప్రజలు గొర్రెలు, వీళ్ళకి ఏమీ తెలియదు, మేమేం చెప్పినా నమ్మేస్తారు అనేటటువంటి అహంకారమా? అర్థం కాదు. కానీ ఈ రోత రాతల్ని ఎవరైనా విశ్వసిస్తారా? ఇవేనా జర్నలిజం విలువలంటే? ఇలాగే జర్నలిజాన్ని భ్రష్టు పట్టిస్తూ ఉన్నారా మీరు? మీ ఉద్యోగుల దయాదాక్షిణ్యాల మీద మీరు ఆ రోత పుత్రికను నడుపుతా ఉన్నారు ఇప్పటికీ. మీ ఉద్యోగుల కుటుంబాల మొహాలే గనక ప్రభుత్వం చూడకపోతే ఈ పాటికి మీ రోత పుత్రికకి సీలేసేవాళ్ళు. ఇప్పటికైనా సరే జర్నలిజాన్ని నాశనం చేయకండి. మీరు కావాలంటే జర్నలిజం అనే దాన్ని పక్కన పడేసి మా పార్టీకి సంబంధించినటువంటి ఇది కరపత్రిక అని ఓపెన్గా చెప్పుకోండి, తప్పేం లేదు. కానీ జర్నలిజం ముసుగులో ఇట్లాంటి నీచమైనటువంటి రాతలు మాత్రం రాయకండి అని సోషల్ మీడియా వేదికగా ఫైర్ అయిపోతూ ఉన్నారు నెటిజన్స్ అంతా. సో జగన్మోహన్ రెడ్డి గారు, భారతిరెడ్డి గారు, మీకు మా హంబుల్ రిక్వెస్ట్ ఏంటి అంటే మీకు సూట్ అవ్వనిటివి మీరు మాట్లాడద్దండి. ఇది వీడియో. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయడం మాత్రం మర్చిపోద్దు. Thank you.